Arava Sridhar.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా ఈ గౌరవ సభలో ప్రభుత్వ విప్పుగా నాకు అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా శ్రీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసిన అధ్యక్ష. అధ్యక్ష, రైల్వే కోడూరు నియోజకవర్గంలో C H C community health centre thirty bed hospital ఉంది అధ్యక్ష. అయితే అందులో పేషెంట్స్కి మెరుగైన అవకా వైద్యం అందడం లేదు అధ్యక్ష. అదేవిధంగా అందులో కావాల్సిన డాక్టర్స్ సరిగా లేరు అధ్యక్ష. అదేవిధంగా అందులో తగిన స్టాఫ్ కూడా లేరు అధ్యక్ష. ప్ర ప్రస్తుతం రైల్వే కోడూరు నియోజకవర్గంలో కిడ్నీ పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారు అధ్యక్ష. వారికి డయాలసిస్ సదుపాయం సదుపాయం ఈ నియోజకవర్గంలో లేదు అధ్యక్ష. వాళ్ళు డయాలసిస్ చేయించుకోవాలంటే అటు రాజంపేట లేదంటే ఇటు తిరుపతి వెళ్ళాల్సింది పరిస్థితి ఉంది అధ్యక్ష. అయితే వాళ్ళకి అక్కడ వెళ్ళినా కూడా వాళ్ళకి స్లాట్స్ అనేది దొరకదు అధ్యక్ష. కావున వాళ్ళకి రైల్వే కోడూరు నియోజకవర్గంలో అట్లీస్ట్ ఒకటి ఒక డయాలసిస్ సెంటర్ మంజూరు చే చేయడం వల్ల ఆ పేషెంట్లకి సులభంగా చికిత్స లభించే అవకాశం మన ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారా అందజేసినట్లు వాళ్ళకు ఉంటుంది అధ్యక్ష. కనుక ఈ విషయాన్ని సభ దృష్టికి మీ ద్వారా తీసుకొస్తూ, అదేవిధంగా మంత్రి గారిని ఈ విషయాన్ని పరిశీలించి త్వరితగతిన నిర్ణయం నిర్ణయం తీసుకొని ఈ సమస్యలను పరిష్కరిస్తారని, ఆ పేషెంట్స్కి మెరుగైన వైద్య సేవలను అందిస్తారని కోరుతూ ధన్యవాదాలు తెలు అధ్యక్ష.